బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు తెలంగాణ సాధన కొరకు నవంబర్ 29వ తారీఖున చేపట్టిన ఆమరణ దీక్షకు కేసీఆర్ కు సంఘీభావంగా వరంగల్ జిల్లా నర్సంపేట స్థానిక మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో దీక్షా దివాన్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆయన తెలంగాణ ప్రజల హక్కుల కోసం ధైర్యంగా పోరాడుతున్న కేసీఆర్ గారి దీక్ష చరిత్రాత్మకమైంది. ప్రజల సమస్యలపై ప్రభుత్వాలు స్పందించేలా ఇలాంటి ఉద్యమాలు ఎంతో అవసరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, స్థానిక ప్రజలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లేపి అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధించి తెలంగాణ 6-7 దశాబ్దాల ప్రజల యొక్క కలను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ స్వాప్నికుడు కేసీఆర్ గారు చేపట్టినటువంటి దీక్ష ప్రారంభ రోజున తెలంగాణ వచ్చుడో కేసీఆర్ వచ్చుడో రాష్ట్ర సాధన అయితే ఆగేది లేదని చెప్పి బరిదెగించి గీత గీసి కొట్లాడినటువంటి మహానేత కేసీఆర్ గారు ఈరోజు నవంబర్ 29, 2009న దీక్షకు పూని తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వయోభేదం లేకుండా 3 కోట్ల మంది ప్రజలను ఏకతాటిపైకి తీసుకొచ్చి ప్రతి గొంతు నుంచి జై తెలంగాణ నినాదాన్ని పెళ్ళుబికినటువంటి మరి ఆ సందర్భంగా దేశమే ఇలా దిగివచ్చి కేసీఆర్ గారి 11 రోజుల దీక్ష సందర్భంగా డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించింది. ఇది కేసీఆర్ గారి యొక్క వారి జన్మఫలం తెలంగాణ రాష్ట్ర సాధన. వారు తెలంగాణలో పుట్టిల్లు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం నడుం బిగించి టిఆర్ఎస్ ప్రారంభించింది కాబట్టి అది అద్భుతమైనటువంటి 14 సంవత్సరాల పోరాటాన్ని అలుపెరగకుండా ఎక్కడ కూడా చిన్న రక్తపాతానికి అవకాశం లేకుండా కేసీఆర్ గారు శాంతియుత పద్ధతిలో గాంధీజీ గారి యొక్క బాటలో నడిచి తెలంగాణ బాపూజీగా కేసీఆర్ గారు ఇవాళ నిలబడ్డాడు. 10 సంవత్సరాలు కేసీఆర్ గా ముఖ్యమంత్రిగా ఉండి రాజకీయాల పరంగా ఆలోచించకుండా తెలంగాణ సమాజం నాది, తెలంగాణలో ఉన్న అన్ని కులాల వాళ్ళు మన వాళ్ళు, అందరికీ ఫలితాలు రావాలి, 3 కోట్ల మంది తెలంగాణ ప్రజలు బాగుపడితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చినందుకు సార్థకత అని చెప్పి వారు ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలన్నీ కూడా, అది కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఆసరా పెన్షన్ కానివ్వండి, దాంతో పాటుగా ఎస్సీ ఎస్టీలకు బలహీన వర్గాలకు సంబంధించిన అన్ని కులాలను గౌరవించి అన్ని వర్గాల సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది కేసీఆర్ గారు. ఈ ప్రాంతం ఆ ప్రాంతం తేడా లేకుండా తెలంగాణ యూనిటీగా ప్రతి ఎకరాకు సాగునీరు రావాలని సంకల్పించిండు కేసీఆర్ గారు. అందరికీ ఉచిత కరెంటే కాదు, మంచి మద్దతు ధర రావాలి. రైతన్నలు బాగుపడితేనే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బాగుపడితేనే, కుల వృత్తులపై ఆధారపడ్డటువంటి నిరుపేదలు ఆర్థిక పురోగతి సాధిస్తేనే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడితేనే తెలంగాణ ఆర్థికంగా బలపడుతుంది, లక్ష్యం నెరవేరుతుందని చెప్పి బృహత్ కార్యక్రమాలు చేపట్టి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా 10 సంవత్సరాల పాలన కొనసాగించారు. ఇవాళ మార్పు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దొంగ నాటకాలు, అబద్ధపు మోసపూరిత మాటలు, 420 హామీల మోసాలు ఇవాళ మనందరు తెలంగాణ ప్రజలు చూస్తా ఉన్నారు. ఎందుకు కేసీఆర్ గారు దూరం చేసుకుంటామని చెప్పి ఇలా బాధపడతా ఉన్నారు. ఇలా కేసీఆర్ గారు బ్రహ్మాండంగా మళ్ళీ తిరిగి వస్తారు. తెలంగాణ రాష్ట్రం ఏ లక్ష్యాల కోసం అయితే సాధించబడిందో ఆ లక్ష్యాలు మెజార్టీగా కేసీఆర్ గారి పాలనలో అది అద్భుతంగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీదే. అది.